DNS news కి స్వాగతం. ప్రకృతి కవి, రచయిత అందెశ్రీ అంత్యక్రియలు ముగిశాయి. ప్రభుత్వ అధికారిక లాంఛనాల నడుమ ఘట్కేసర్లోని ఎన్ఎఫ్సి నగర్లో అశ్రు నయనాల మధ్య అంత్యక్రియలు నిర్వహించారు. పోలీసులు 3 సార్లు గాల్లోకి కాల్పులు జరిపిన తర్వాత అంతిమ సంస్కారాలు నిర్వహించారు. అంతకుముందు లాలాపేటలోని అందెశ్రీ నివాసం నుండి తార్నాక ఉప్పల్ మీదుగా ఘట్కేసర్ వరకు అంతిమయాత్ర నిర్వహించారు. అంతిమయాత్రలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీలు వి హనుమంతరావు, సర్వే సత్యనారాయణ, అరుణోదయ సాంస్కృతిక సమైక్య విమలక్క పాల్గొన్నారు. అందెశ్రీ భౌతిక కాయానికి నివాళులర్పించారు.
జోహార్.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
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 జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.